ఇంత రొమాంటిక్‌గా పాడుతున్నావు. ఏ అమ్మాయైనా అప్రోచ్ అయిందా నీకు?
అయ్యారు బ్రో.
ఆ! సో, ఏంటి ఆ!
నిజంగానే అయ్యారు.
అవుతారు నాకు తెలుసు. వాళ్ళకి ఏంటంటే ఎక్కువ singers వా వాయిస్ బావుంటాయి. మెలోడీ వాయిస్, మెలోడీ సాంగ్స్ పాడే singers అంటే కొంతమందికి ఒక సెట్ ఆఫ్ ఆహ్, అమ్మాయిలకి ఇష్టం.
అవును.
సో, మీరేంటంటే రెండు పాడతారు. మాస్ సాంగ్‌లు పాడతారు. ఈ రొమాంటిక్ సాంగ్‌లు, మెలోడీలు కూడా పాడతారు. Love songs.
అవును బ్రో.
సో, మీకు ఎక్కువ అప్లాజ్ దేని నుంచి వచ్చేది?
నాకు మీరే మీరే ఇప్పుడు ఇండైరెక్ట్‌గా ఆన్సర్ ఇచ్చేసారు. సెక్టర్స్ ఉన్నారు కాబట్టి, ఒక సెక్టర్ వైస్‌గా వాళ్ళు సాటిస్ఫై అయ్యారు.
అవును. హ్మ్.
ఈ సెక్టర్ వైస్‌గా వీళ్ళు సాటిస్ఫై అయ్యారు.
హ్మ్. హ్మ్. సో, ఎక్కువ సాటిస్ఫై చేసింది ఎవరిని?
సో ఎక్కువంటే నాకు తెలిసి మాసెసే బ్రో. మాసెస్ ఇంకా ఉన్నారు. Masses, family audience, especially youth youth అమ్మాయిలు కూడా బానే చేసేవాళ్ళు.
హ్మ్. అన్నా ఆటగాడు. <laughs> కాదు. వ నీకొచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఫ్రమ్ అమ్మాయిలు ఏంటి?
అమ్మాయిల నుంచి అంటే like you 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 look so cute అని.
ఆ!
<laughs> You look so cute.
ఇంకా?
I I love your singing. I have crush on your voice and crush on you అన్నట్టు.
హ్మ్.
<chuckles>
హ్మ్. ఇంకా?
మెయిన్ ఏంటంటే ఒకళ్ళు చెప్పు ఒకళ్ళు ఇండైరెక్ట్‌గా Propose చేశారు. <chuckles>
బ్రో ఇదెప్పుడు జరిగింది బ్రో? ఆ! ఓకే.
ఇది ఆ షో షో టైమ్‌లోనే జరిగింది బ్రో.
హ్మ్. ఏంటి నువ్వు యాక్సెప్ట్ చేసావా మరి?
నేనేం చేయలేదు బ్రో.
ఎందుకు బ్రో?
నేను చేయలేదు.
ధైర్యం చేయాలి కదా బ్రో.
అంటే నాకొకటే డౌటు.
హ్మ్.
అది one of my foolish doubt ఏంటంటే జెన్యూన్ జెన్యూన్‌గా చేశారా?
హ్మ్.
లేకపోతే ప్రా ప్రాంకా నాకు నాకు తెలీదు.
హ్మ్.
అంటే ఆహ్, అది అది నా ఇష్యూ. అందుకే నేను చేయలేకపోయా.
ఫూల్ అవ్వడం ఇష్టం లేక.
అది చ తెలీదు. ఏ ఉద్దేశంతో చేశారో నాకు తెలీదు కదా! అంటే పాజిటివా, నెగెటివా అనేది నాకు తెలీదు.
ఓకే. హ్మ్.
సో, అందుకు.
ఇప్పుడు ఫ్యూచర్‌లో లవ్ చేయాలనిపిస్తే ఏం చేస్తారు?
'ఆర్ఎక్స్ హండ్రెడ్' సినిమా రెండు సార్లు చూస్తాను అంతే.
<laughs>
<laughs>
ఎందుకు బ్రో అంత భయం? అంత ఆహ్, ఫియర్ ఏంటి? అమ్మాయిలంటే ఎందుకు అంత ఫియర్? మంచోళ్ళే కదా అమ్మాయిలు.
అయ్యో! అమ్మాయిల మీద మాత్రం ఫియర్ కాదు బ్రో.
హ్మ్.
కానీ ఆ సినిమా చూసాక నిజంగానే నాకు కొంతకాలం లవ్‌కి చెక్ పెట్టేయాలనిపించింది.
<laughs>
<chuckles> మనకొద్దు ఈ లవ్వులొద్దు.
హ్మ్.
మన కెరీర్ మీద కాన్సంట్రేట్ చేద్దాం అనే భావన కలిగింది సినిమా చూసాక.
అచ్చా!
Very happy. ఆహ్, నాకున్న కెరీర్‌తోనే చాలా హ్యాపీగా ఉన్నాను. ప్రెజెంట్ అయితే పెద్ద పెద్ద ఆశలు ఒకటే. కెరీర్ వైస్‌గా పెద్ద ఆశలున్నాయి గానీ, లైఫ్‌లో పెద్ద ఆశలంటూ ప్రెజెంట్ ఏం లేవు. కెరీర్‌లోనే ఇంకా బాగా ఎదగాలి. బాగా పేరు సంపాదించాలి. ఆ పేరుతో పాటు డబ్బులు కూడా రావాలి. <chuckles> అట్లా.
పేరొస్తే పైసలొస్తాయి గానీ.
అంతే.
సో, మీరు ఫ్రీ టైమ్‌లో ఉన్నప్పుడు ఏం చేస్తారు బ్రో?
ఫ్రీ టైమ్‌లోనా? వాయిస్తాను.
ఏంటి వాయిస్తావు బ్రో?
Keyboard bro. అరే!
మ్యూజిషియన్ కదా నువ్వు?
అవును బ్రో.
మా వోళ్ళు వేరేలా అనుకుంటారు కానీ.
<laughs>
Super bro.